విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి 16th September నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరిగింది అని నేను చెప్పబోయే విషయాల లోపల 60 to 70% జరుగుద్ది, మిగతా జరగదు. ఎందుకంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎలా ఉంది నాకు తెలీదు. కాబట్టి నేను గోచర గ్రహరీత్యా చెప్పడం వల్ల జరుగుద్ది, జరగదనని కాదు, 60 to 70% జరుగుద్ది, ఇంతవరకు జరుగుతూనే వచ్చింది. కానీ మిగతా ఏదైతే ఉందో అది మీ జాతక రీత్యా అయితే ఉండబోతుంది అని ఒక విషయం తెలుసుకోండి. కుంభరాశి వారు మధ్యలో ఒక ప్రశ్న అడగడం జరిగింది. అంటే చాలాసార్లు ఏం జరుగుద్ది అంటే కొన్ని కొన్నిసార్లు మేషరాశికి ఎప్పుడు చాలా ఫాస్ట్గా చాలా ఫస్ట్ రాశి దానికే ముందు చెప్తారు. కానీ కుంభరాశి వరకు చెప్పే వరకు అందరు నీరసించి ఉంటారు, అందరూ చాలా అంటే బద్ధకమై ఉంటారని చెప్తుంటారు. కానీ యాక్చువల్లీ తప్పు కుంభరాశి కాదు. మీరు ఇందులో ఈ రాశిలో పుట్టడం వల్లనే మీ రాశి కుంభరాశి అయింది. మీరు కనుక మేషరాశి, వృషభ రాశి, మిథున రాశిలో పుట్టుంటే ఫస్ట్ మీదే చెప్పేవాడిని నేను. కానీ అది అలా కాదు, పార్ట్ ఆఫ్ జోక్, అంటే ఒక రకంగా కామెడీ చెప్పడం జరిగింది. కానీ యాక్చువల్లీ అలా కాదు. మనం పుట్టాలి అని మన చేతిలో లేదు. మనం ఏ రాశిలో పుట్టాలి, ఏ నక్షత్రంలో పుట్టాలి అది మన చేతిలో అస్సలు లేదు. లేని దాని గురించి ఎప్పుడు మాట్లాడుకోకూడదు, తప్పది. కానీ మన దగ్గర ఏది ఉంది దాని గురించి మాట్లాడుకుంటే తప్పు కాదు. మన దగ్గర ఏముంది దాని గురించి మాట్లాడుకుంటే తప్పు కాదు. లేని దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు. ఇక్కడ కుంభరాశి అనగానే ఇంకా గుర్తొచ్చుద్ది భయము, ఆందోళన, కంగారు, ఒక రకమైన తెలియని అంటే అనుకున్నది ఏ ఒక్కటి సరిగ్గా అవ్వట్లేదు. మనసులో ఏదో ఒక రకమైన కంగారు, ఆందోళన అయితే నడుస్తూనే ఉంది. ఎందుకంటే రాశిలో శని ఉన్నాడు. రాశిలో శని ఉండడం అంటే మామూలు విషయం కాదు. అండ్ మీ బర్త్ చార్ట్ లోపల చంద్రుని స్థానం లోపల శని రావడం అంటే ఇది ఏనాటి శని మధ్యస్థానం అంటారు దీన్ని. అని చూసుకున్నైతే కుంభరాశి వారికి అలాగే ఉంది. మెంటలీ డిప్రెషన్, కోపం, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, తప్పుడు వ్యక్తులతో సంబంధం కలగడం, తప్పుడు వ్యక్తులతో మాటలు అనిపించుకోవడం, ఇవన్నీ కుంభరాశి వాళ్ళతో జరిగే ఉంటాయి, కాదనట్లేదు. అని తప్పుడు నిర్ణయాలు తీసుకొని అడుగు ముందుకేసి తర్వాత పశ్చాత్తాపం కోసం బాధపడడం, ఇది కుంభరాశి వారికి జరిగే ఉంటే ఉంటది. ఇక రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది, 16th నుంచి 30 వరకు ఎలా ఉండబోతుంది, ఇది గ్రహస్థితి చూసుకుందాం. ద్వాదశాధిపతి అలాగే మీ రాశాధిపతి శనిదేవుడు మీ రాశిలోనే ఉన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏకాంతంగా ఉంటేనే సంతోషం కలుగుద్ది. యాక్చువల్లీ కుంభరాశి వారికి ఇప్పుడే కాదు, ఎవ్రీ అంటే 30 ఇయర్స్కి ఒకసారి శని రాశిలో వస్తాడు. ద్వాదశాధిపతి జన్మ జాతకంలో అయినా కావచ్చు, గోచరంలో అయినా కావచ్చు, రాశికి గనక వచ్చినట్లయితే ఆ వ్యక్తి ప్రత్యేకంగా ఏకాంతంగా ఉండాలి. ఏకాంతంగా ఉంటేనే బాగుండగలుగుతారు. గుంపులు గుంపులుగా అంతా ఫ్యామిలీ పెట్టుకొని ఫ్రెండ్స్ అందరి మధ్యలో కనుక ఉన్నట్లయితే ఫీలింగ్ చాలా నెగటివ్గా ఉంటుంది, చాలా నెగటివ్గా ఉంటుంది. అసలు నేను ఏంటి అని ఫీలింగ్ వస్తుంటుంది ఆ టైం లోపల. నా జీవితం ఇంతేనా, పక్క వాళ్ళు చూస్తే ఇంత పైకి ఉన్నారు, నేనేంటి ఇంత కింద అని అనిపిస్తుంటది. అంటే కంపారిజన్ మొదలవుద్ది. మనం సింగిల్గా ఉన్నాం అనుకోండి, ఎలాంటి కంపారిజన్ ఏమి ఉండదు, సంతోషంగా మనం ఉండగలుగుతాము. ద్వాదశాధిపతి ఎప్పుడు కూడా లగ్నంలో రాశిలో ఉన్నట్లయితే ఈ పాయింట్ ఎప్పుడు గుర్తు పెట్టుకుని, ఆ జన్మ జాతకంలోనే కావచ్చు, గోచరంలోనే కావచ్చు, ప్రెజెంట్ కుంభరాశి వారు జరుగుతుంది అదే కంపారిజన్. వాళ్ళందరూ ఇలా ఉన్నారు, నేను ఇలా ఉన్నాను, వాళ్ళందరికీ అలా అవుతుంది, నాకు ఇలా అవుతుంది, నేనేం చేశాను, నాది ఒక్క పని సరిగ్గా అవ్వట్లేదు, కోపం, చిరాకు, కంగారు పెరిగే ఉంటుంది. ఇది శని ఎలాంటి శని వల్ల జరుగుద్ది సార్, దీనివల్ల ఏం లేదు. ఎందుకంటే శని మిమ్మల్ని భయపెట్టడానికి ఎప్పుడు ప్రయత్నించడు, ఎందుకంటే శని రాశి మీది కాబట్టి భయపెట్టడు. అంటే నిజాన్ని మీకు ఇంకా చాలా దగ్గరగా అర్థమయ్యేలా చేస్తూ ఉంటాడు. అర్థమయ్యేలా చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మీరు శనికి చాలా దగ్గర వ్యక్తి మీరు. ఎందుకంటే శనికి మూల త్రికోణ రాశి కుంభరాశి కాబట్టి మీరు శనికి కొందరు ఏంటంటే చుట్టాల అబ్బాయి ఎలా చెప్పుకుంటారు, మీరు శనికి సొంత రాశి మీరు. మీకే కష్టాలు ఎక్కువ ఉండంటే మీ కష్టాలు ఆదర్శం మీకు. సొంత రాశికే శనిలా బాధించుతున్నాడు అంటే ఇక మిగతా వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఇంకా వాళ్ళు ఆలోచించాలి ఆ విధంగా. కాబట్టి ఏంటంటే ఇది ఇలా అవుతుంది, ఇది నేచర్ స్వరూపం అలా ఉంటది, తెలుసుకోండి. రాశి నుంచి ధనస్థానంలో రాహు ఉన్నాడు. రాహు తెలుసుకోండి ఒక విషయము, రాహు ధనస్థానంలో ఉంటే ఏమవుద్ది, డబ్బు అస్సలు ఉండనివ్వడు, డబ్బు వచ్చుద్ది, మార్నింగ్ డబ్బు వచ్చుద్ది, ఈవినింగ్ పోద్ది, మార్నింగ్ వచ్చుద్ది, ఈవినింగ్ పోద్ది. లిక్విడ్ క్యాష్ అస్సలు ఉండదు. లిక్విడ్ క్యాష్ అస్సలు ఉండదు. ఎందుకు లిక్విడ్ గురించి మాట్లాడుతున్నా తెలుసుకోండి. ఇందులో జలతత్వ రాశి ఉంది. మీ ధనస్థానం లోపల జలతత్వ రాశి, లిక్విడ్ is జలం అంటే వాటర్ ఫామ్ లోపల ఉంటది కాబట్టి లిక్విడ్ క్యాష్ అస్సలు ఉండదు. మీరంతా దాక్కుని పెట్టుకుని అస్సలు ఉండదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే రాహు ఆన్లైన్ కారకుడు కాబట్టి బ్యాంక్లో పెట్టుకుంటే ఫోన్ పే, గూగుల్ పే అందులో ఉంటే ఉండొచ్చు, కానీ క్యాష్ పెట్టుకుంటే అస్సలు ఉండదు. అది తెలుసుకోండి. అండ్ క్యాష్ కూడా రాబోయే ప్రెజెంట్ అయితే కనిపించట్లేదు. రాబోయే రోజుల్లో ఉందా అంటే రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉండబోతుంది. డబ్బు ఆగదు. ఎందుకు ఆగదు అది కూడా చెప్తాను, తెలుసుకోండి. మీ తృతీయాధిపతి అలాగే మీ కర్మాధిపతి కనుక చూసుకున్నట్లయితే కుజుడు అవుతాడు. ఈ కుజుడు రాశి నుంచి పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానంలో కనుక మెలఫిక్ ప్లానెట్ కనుక ఉన్నట్లయితే ఏమవుద్దంటే బుద్ధి షార్ప్గా ఉంటది. బుద్ధి చాలా షార్ప్గా ఉంటది. కానీ పాయింట్ ఏంటంటే షార్ప్గా ఉన్న బుద్ధికి సరైన దారి కనుక చూపించినట్లయితే అది మంచి పని చేస్తుంది. దానికి మార్గదర్శన కనుక సరిగ్గా లేకపోయినట్లయితే అది పక్క వాళ్ళ ఇల్లు కూడా కూల్చేయడానికి సిద్ధంగా ఉంటది. అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఒక వ్యక్తి మార్గదర్శన తప్పకుండా అవసరము. ఒక వ్యక్తి సలహాతో పాటు ముందుకు వెళ్ళినట్లయితే ఈ కుజుడు మిమ్మల్ని చాలా చాలా బెనిఫిట్ చేస్తాడు. అని ఒక విషయం ఏంటంటే కర్మాధిపతి పంచమ స్థానంలో రావడం ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మీరు అనుకున్న పని లోపల వేగం అస్సలు కనిపించట్లేదు, అనుకున్న పనులు అస్సలు జరగట్లేదు. అంటే ఒక వ్యక్తి పైన ఎంత విశ్వాసం పెట్టుకొని ఆ వ్యక్తి మీ పని చేస్తాడని మీరు ఏదైతే విశ్వాసం పెట్టుకున్నారో అది అవ్వలేదు, అది అవ్వలేదు. రాబోయే రోజులు అవుద్దా అంటే 20 అక్టోబర్ వరకు అవ్వదు. అది 20 అక్టోబర్ వరకు అది అవ్వదు. ఎందుకంటే ఈ కర్మాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు. బుద్ధి ఆలోచనతో పాటు అన్ని ఉంటాయంటే ఇది ఇలా కడితే, ఇది ఇలా ఆడితే ఇలా అంటే మనకు ప్లానింగ్ అంతా ఉంటది, కానీ యాక్చువల్లీ అలా కనిపించట్లేదు. బుద్ధి బలంగా ఉన్నది, కర్మ బలంగా కనిపించట్లేదు. అది ఎందుకు అది కూడా నేను చెప్తాను, తెలుసుకోండి. ఈ రాహు సంబంధం ఇక్కడ కనబడుతుంది, రాహు సంబంధం. కానీ జరిగే అవకాశం ఎందుకు ఉందని చెప్తున్నా తెలుసా? గురువు, దైవి, మీ ప్రకృతి సహకారం వల్ల జరిగే అవకాశాలు ఉన్నాయి. నేను కాదని కూడా అనట్లేదు, తప్పకుండా జరుగుద్ది. ఎలా జరుగుద్ది? దైవీ సహకారంతో జరుగుద్ది. ఎలా జరుగుద్ది? ప్రకృతి సహకారంగా జరుగుద్ది. ఎలా జరుగుద్ది? రాహు సహకారంగా. అంటే లేనిది ఉన్నట్టు చెప్పి చేయడం, దానివల్ల కూడా జరుగుద్ది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, 100 అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయని చెప్పారు. ఆ విధంగా అది ఉంది. కాబట్టి మీ పని చిన్న పని ఏదైనా చేయాలనుకున్నట్లయితే అబద్ధం చెప్పి చేస్తున్నట్లయితే తప్పకుండా జరిగే అవకాశాలు ఉన్నాయి అని చేస్తుంది. మీరు కూడా అదే పరిస్థితి లోపల తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీ తృతీయాధిపతి అంటే మీ పంచమాధిపతి అలాగే మీ అష్టమాధిపతి బుధుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. అని ఈ బుధుడు 24th రోజున మళ్ళీ అష్టమ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. అండ్ అష్టమాధిపతి అష్టమ స్థానంలో సప్తమాధిపతి వెంట ఉండడం, అందులో కేతుతో పాటు కలిసి ఉండడం అంటే ఇది ఒక రకంగా ఏంటంటే ఇలా అంటున్నారు, మీరు భయపడకండి, బాధపడకండి. ఉన్నది ప్రెజెంట్ కనబడుతుంది చెప్తున్నా. అన్న దానికన్నా ముందు ఒక మాట చెప్పాను, నేను చెప్పబోయే విషయాల లోపల 100% జరగదు, 60 to 70% జరుగుద్ది అని. మీ జాతకంలో ఈ రకమైన యోగం ఉంటేనే జరుగుద్ది, లేకపోతే జరగదు. దాంపత్య జీవితం విచ్ఛేదమయ్యే యోగం చాలా ఎక్కువగా ఉంది. విచ్ఛేదం అంటే ఏం తెలుసా? ఉన్న దాంపత్యం దూరంగా వెళ్ళిపోవడం, ఇలా అయ్యే యోగం అయితే ఉంది. కాస్త కొట్లాటలు, ప్రాబ్లము, మిస్అండర్స్టాండింగ్ ఇలా అవుతుంటది. వాళ్ళ ఆరోగ్యం సరిగా లేకపోవడం, వాళ్ళ ఆరోగ్యం పట్ల ఖర్చు అవ్వడం, ఇది అవుతుంటది. అయ్యే అవకాశం ఉంది. నేను అవుతుంది ఇలాగే చెప్పట్లేదు, ఎందుకంటే మీ జాతకంలో ఆ రకంగా యోగం దోషం ఉన్నట్లయితేనే అవుతుంది, లేకపోతే జరగదు. కానీ తక్కువలో తక్కువ జరిగే అవకాశం ఏదైనా ఉందా అంటే మీ వైఫ్తో పాటు మీకు అస్సలు పడదు రాబోయే రోజుల్లో. ఇది ఒక్క మాటని చెప్తాను, అస్సలు పడదు. అంటే వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు, మీరు అర్థం చేసుకోరు. ఎందుకు? కోపం వల్ల అవుతుంటది. బుద్ధి స్థానం లోపల కుజుడు ఉంటే ఏమవుద్దండి? బుద్ధి శాంతంగానే ఆలోచించాలి. కోపంగా కనుక బుద్ధిని ఉపయోగించినట్లయితే నష్టం పక్క వాళ్ళది కాదు, నష్టం మనదే అవుతుంది అక్కడ. కాబట్టి మీ వైఫ్ది సహకారం తీసుకోండి, వాళ్ళ సలహా తీసుకోండి. కానీ నేను ఇంత చెప్పినా కూడా మీరు తీసుకోరు, అది జరగదు అది. కానీ మీరు జరగడానికి ప్రయత్నించినట్లయితే తప్పకుండా జరుగుద్ది. కేతుతో పాటు ఉన్నాడు. కేతు ఏంటంటే మన దైవీ సపోర్ట్ కారకుడు కేతు. అష్టమ స్థానంలో కేతు ఉంటే ఏమవుద్దంటే ఇలాంటి వ్యక్తులకి ఫస్ట్ ఆఫ్ ఆల్ జరగబోయి తెలుస్తుంటే వీళ్ళ దగ్గర ఒక సిక్స్త్ సెన్స్ యాక్టివ్గా ఉంటుంది. సిక్స్త్ సెన్స్ యాక్టివ్గా ఉండి కూడా ధనస్థానంలో ఉన్న రాహు ఏం చేస్తాడంటే ఐదో దృష్టితో పాటు కర్మస్థానం పైన పెట్టి, సారీ తొమ్మిదో దృష్టితో పాటు కర్మస్థానం పెట్టి ఏం చేస్తాడంటే, కాదు దీనికన్నా పైకి వెళ్ళాలి మనం, ఇది అవుతుందని తెలుసు కానీ అయినా చేయాలి మనము, ఇలాంటి ఆశలు పుట్టిస్తుంటాడు రాహు. కానీ కేతు ఏం చెప్పాడు, అది జరగదు, ఎందుకు దాని జోలికి వెళ్తున్నాం కేతు కూడా చెప్పాడు. కానీ రాహు వినట్లేదు. ఎందుకంటే ధనస్థానంలో రాహు, అష్టమ స్థానంలో కేతు ఉంటే ప్రాబ్లం ఎక్కువ మంది వ్యక్తులది ఇలాగే అవుతుంది. జాతకంలో కూడా ధనస్థానంలో రాహు ఉన్నట్లయితే ఇలాగే అవుతుంది. వాళ్ళ దగ్గర సిక్స్త్ సెన్స్ యాక్టివ్గా ఉంటుంది, వాళ్ళకి తెలుసు ఏ పని జరుగుద్ది ఏ పని జరగదని. కానీ అయినా వాళ్ళు అదే తప్పు చేస్తుంటారు. ఎందుకంటే రాహు వాళ్ళని ఆ రకంగా ప్రవర్తిస్తుంటాడు, తెలుసుకోండి ఈ విషయం. కానీ రాబోయే రోజులు ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి కాస్త సంతానం ఉన్న, అంటే సంతానం ఎవరైతే గర్భవతి మహిళలలో వాళ్ళ గర్భం జాగ్రత్తగా చూసుకుని డాక్టర్ని తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకోండి. కానీ రాబోయే రోజుల్లో కాస్త ఆత్మవిశ్వాసం తగ్గుద్ది, కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది తగ్గుద్ది సార్. కాన్ఫిడెన్స్ రాబోయే రోజుల్లో చాలా తగ్గుద్ది. అంటే ఎంత తగ్గుద్ది అంటే అసలు చాలా నీరసంగా అనిపిస్తుంటది. చాలా నీరసం అంటే ఎందుకు ఇలా అవుతుంది అసలు, అంటే ఉన్న జాలి పడే వ్యక్తి కూడా ఇంకెందుకు ఇంత మరి ఇలా అవ్వడం అవుతుంటది. కానీ ఇక్కడ కాపాడే వ్యక్తి కూడా ఉన్నాడు, అది తెలుసుకోండి. మళ్ళీ దైవీ సహకారమే. గురు ఐదో దృష్టి ఇక్కడ ఉండబోతుంది, తోడుగా కేతు కూడా ఉన్నాడు. దైవీ శరణంలో కనుక ఉన్నట్లయితే కష్టాలు వస్తాయి. నేను మళ్ళీ చెప్తున్నా, అష్టమ స్థానంలో రవి ఉన్నాడు, తోడుగా కేతు కూడా, బుధుడు కూడా రాబోతున్నాడు. కష్టాలు తప్పకుండా వస్తాయి. కానీ ఆ కష్టాలు మిమ్మల్ని బయటికి తెచ్చే వ్యక్తి కూడా దైవిక సహకారంతో ఉండబోతుంది. దేవుణ్ణి నమ్మండి, దైవీ శరణంలో ఉండండి, ధైర్యం తెచ్చుకోండి, మంచి మీరు ముందుకు వస్తారు. కానీ సమయాన్ని మీరు పోరాడండి, సమయంతో మీరు పోరాడి తీరాల్సిందే, దానికి వేరే ఆప్షన్ అస్సలు లేదు. కృష్ణుడు కూడా మన వెంట ఉండి మనకి సహకారం చేస్తాడు తప్ప ప్రాబ్లం రాకుంటే ఎప్పుడు మనంతటి అస్సలు ఆపడు. మీ భాగ్యస్థానంలో కనుక చూసుకున్నది అదృష్ట సహకారం ఉందా అంటే 23rd తర్వాత శుక్రుడు మీకు అదృష్టం ఇస్తాడు. లిబ్రా శుక్రుడు. శుక్రుడు అంటే ఎవరండి? మన కులదేవిత, మన కులదేవి, మన కులదేవుడు ఎవరైతే ఉన్నారో, దేవి దేవతలు, మన కులదేవి ఎవరైతే ఉన్నారో, మనం ఎవరిది చాలా ఎక్కువ ఇష్టపడుతుంటామో కులదేవి, మన ఆరాధ్య దేవి, ఈ శుక్రుడు భాగ్యస్థానంలో వచ్చిన తర్వాత మిమ్మల్ని ఆదుకుంటాడు. భయపడకండి, అలా జరుగుద్ది. కానీ ఇంకో చోటు పాజిటివ్ కూడా ఉంది కాబట్టి భయపడకండి. ఇంకా ఇక్కడ మర్చిపోవాల్సింది ఏదైనా ఉందా అంటే ఈ స్థానంలో ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉన్నాడు. మీకున్న ఇన్కమ్, మీకు రావాల్సిన డబ్బు గురించి ఎక్కడ చర్చించకండి, అది అస్సలు రాదు. అలా చేస్తే మీకున్న ఇన్కమ్, ఇక రావాల్సిన డబ్బు ఎక్కడ అస్సలు చర్చించకండి. అలా అంటే చర్చించితే రాదు, చర్చించకపోతే 100 రూపాయలు ఒక 30 రూపాయలు 40 రూపాయలు వచ్చుద్ది, మిగతా రాదు. కానీ ఎక్కువ చర్చించకండి, శాంతంగా ఉండండి, మీ పనితో మీరు చేస్తుండండి. ఒక విషయం తెలుసుకోండి, ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యక్తికి జాగృతం ఉండాల్సింది ఏదంటే బుద్ధి జాగృతంగా ఉండాలి. బుద్ధి జాగృతంగా ఉండాలంటే ఇంద్రియాన్ని ఎక్కువగా ఉపయోగించకూడదు. ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో పంచేంద్రియాలు ఎక్కువగా అనవసరమైన చోట అస్సలు ఉపయోగించకూడదు. ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ ఇది తినకూడదు, ఎక్కువ ఇది చూడకూడదు. శాంతంగా ఉండాలి. మన పని మనము, మన పని మనము, మొత్తం ఫోకస్ పని పట్లనే కనుక మీ ఫోకస్ ఉన్నట్లయితే అవసరమైన చోటు బుద్ధి తప్పకుండా యాక్టివేట్ అయ్యి ప్రాబ్లం నుంచి మిమ్మల్ని బయటకి తప్పకుండా తీసి తీరుద్ది. మీరు ఈ ఫార్ములా అప్లై చేయండి. పంచేంద్రియాన్ని అవసరమైన చోటే ఎక్కువ ఉపయోగించండి, మిగతా చోటు మీ పని మీరు చేస్తూనే ఉండండి. ఇది అనుభవించిన అంటే ఫార్ములా ఉంది. దీని నుంచి మీరు తప్పకుండా దీన్ని మీరు ఒక పాజిటివ్ రిజల్ట్స్ పొంది తీరుతారు. పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా మీకు ఉంది. కులదేవి ఆరాధన ఎక్కువ చేయండి. ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని చదవండి. థర్డ్ పాయింట్, మీరు ఎక్కడైతే ఉంటారో ఆ చోటు ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. ఫిజికల్లీ సూర్య నమస్కారం చేయండి. కాస్త బాడీ గురించి ఆలోచించండి. ఎంత భౌతిక జీవితంలో ఆలోచిస్తారు, ఎంత మీరు కుటుంబం పట్ల ఇచ్చేసినా కూడా మనకంటూ ఒక శరీరం ఉంది, దానికి కాస్త ఆరోగ్యం అవసరము, అది మీరు ఇవ్వడానికి ప్రయత్నించండి. నేను డబ్బు గురించి ఒక మాట చెప్పాను, డబ్బు ఆగదని. ఎందుకంటే ఇక్కడ రవి కేతు అదే రకంగా శుక్రుడు సంబంధం, సప్తమ సంబంధం ఈ ధనస్థానం పైన ఉంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు మాట్లాడిన మాట అబద్ధం కూడా అయ్యే అవకాశం రాబోయే రోజులు ఉండబోతుంది. కానీ కష్టమైతే ఉంటది, దాన్ని మీరు భరించి తీరాల్సిందే. అందులోంచి బయటపడాలంటే ఒకటే మార్గం, దైవీ మార్గం, దానికి మినహాయింపు మిగతా ఏ మార్గం లేదు. కానీ భయపడకండి. 16th September నుంచి 16th October every year మీకు ఇలాగే జరుగుద్ది. పాయింట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ బలహీనత అది మిమ్మల్ని ఎప్పుడు ప్రతిసారి వెంటాడుతూనే ఉంటుంది. శ్రీమాత్రే నమః.